అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఉంటుంది. మీనారాశి వారికి 2025 నుండి 2026 వరకు వారి జాతకం ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధుల సమస్యలు, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల పరిష్కారం చూపగలరు. మీనరాశి వారికి 2025 నుంచి 2026 వరకు వారి యొక్క ఆదాయం చూసుకున్నట్లయితే 5గాను, ఖర్చు కూడా 5గాను, రాజపూజ్యం 3, అవమానం 1గా ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరికి అన్ని విధాల ఆర్థికమైనటువంటి సమస్యల నుంచి బయటకు వస్తారు. నమ్మక ద్రోహాలు జరుగుతాయి. ప్రేమించినటువంటి వాళ్ళే మీకు నమ్మక ద్రోహం చేసి మీ జీవితంలోంచి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ స్నేహితులు, బంధువులు కూడా మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెడతారు. జాగ్రత్త పాటించకపోతే ఇబ్బందులు తప్పవు.